క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అవివేక తర్కములు, బైబిలు గ్రంథము ఏమి చెప్తున్నదో దానిని ఆలోచన చేయాలి. ఎవరికి నోటికి వచ్చినట్లు వారు పరిశుద్ధ లేఖనములను వారికి అర్థమైన రీతిలో అదే నిజమని అనుకొని దానిని ఎదుటివారితో తర్కించుచు దేవుని నామాన్ని అన్యజనుల మధ్యలో అవమానపరిచేటటువంటి వారు ఈ మధ్యకాలంలో చాలామంది బయలుదేరారు. వారి విషయమై బహుజాగ్రత్త కలిగినటువంటి వారముగా మనం ఉండాలి. తీతు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములో చూసినట్లయితే, అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను, నిష్ప్రయోజనములను వ్యర్థమునై ఉన్నవి గనక వాటికి దూరముగా ఉండుము అని పౌలు గారు తీతుకు వ్రాసినటువంటి పత్రికలో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ధర్మశాస్త్రమును గూర్చిన వివాదము నిష్ప్రయోజనము. ఎందుకొరకనగా ధర్మశాస్త్రము దేవుడు తన పరిశుద్ధాత్మ వలన తన ప్రవక్తల ద్వారా ఆయన మరి వ్రాయించినట్లుగా మనందరికీ తెలుసు. కాబట్టి దానిని చదివినటువంటి వాడు తనకు అర్థమైందే నిజము అని అనుకుంటే అది బహు పొరపాటుగా మరి ఉంటుంది అనేటటువంటిది జ్ఞాపకము చేయబడుతున్నాం. కాబట్టి ఈ ధర్మశాస్త్రమును గూర్చినటువంటి వివాదము ఏది కలిగినా దానికి దూరముగా మనము ఉండాలి. మనము వారి మాటలలో, వారి క్రియలలో మనము పాలిభాగస్తులము కాకుండా ఉండాలి. అదే మాటను పౌలు గారు తిమోతికి వ్రాస్తూ మొదటి పత్రిక 6వ అధ్యాయము 20, 21వ వచనాల్లో అంటాడు, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకు, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండుము. ఆ విషయములలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయములలో తప్పిపోయిరి అని అక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఈ అపవిత్రమైనటువంటి వట్టి మాటలు, లేదంటే ధర్మశాస్త్రమును గూర్చినటువంటి వివాదములు ఆ అనేకములు ఈ మధ్యలో బయలుదేరి ఉన్నాయి. వారు ఏమనుకుంటున్నారు అని అంటే, ధర్మశాస్త్రములో మేము ప్రవీణులము అని అనుకొని వారు విశ్వాస విషయములలో తప్పిపోయి వారు నోటికొచ్చినట్లు మాట్లాడుతూ అనేకుల యొక్క విశ్వాసుల యొక్క జీవితాలతో ఆటలాడుకుంటున్నటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి వారి విషయమై బహుజాగ్రత్త కలిగినటువంటి వారుగా ఉండాలి. వారి పేర్లు ఎవరి చెప్పాల్సినటువంటి అవసరత లేదు. కానీ సోషల్ మీడియాలో చాలామందికి ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నటువంటిదే, మీకు తెలిసినటువంటిదే. కాబట్టి ఈ ధర్మశాస్త్రమును గూర్చిన వివాద విషయములలో ఏవైతే ఉన్నాయో అటువంటి వారి వాదములకు బహుదూరముగా ఉండాలి. ఎందుకొరకనగా అదే తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 5వ వచనములో అంటాడు, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనమను కొనుకు మనుష్యుల వలన వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. కాబట్టి వీరు ఈ దైవభక్తిని అడ్డముగా పెట్టుకొని ధనము సంపాదించుకోవాలని అనుకుంటున్నారో మరి ఏ విధంగా ఆలోచన చేస్తున్నారో మనకైతే తెలియదు. కానీ వీరు చెడిపోయిన మనస్సు కలిగినటువంటి వారై వీరు మనుష్యుల వలన వ్యర్థ వివాదములు కలుగజేస్తూ విశ్వాసుల యొక్క హృదయములను కలవరపరిచేటటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి అదే పత్రిక 6:23లో అంటాడు, నేర్పులేని మూడుల అవివేక తర్కములను జగడములు పుట్టించునని ఎరిగి అటి వాటిని విసర్జించుము అని తిమోతికి పౌలు గారు హెచ్చరించినట్లుగా చూస్తాము. కాబట్టి ఈ నేర్పు లేనటువంటి మూడుల యొక్క అవివేక తర్కములు, ధర్మశాస్త్రమును గూర్చినటువంటి వివాదములు, మరి వారు ధర్మశాస్త్రములో ప్రవీణులమని అనుకుంటూ విశ్వాస విషయంలో తప్పిపోయినటువంటి వారు కనుక వారి విషయములలో మనము జాగ్రత్తగా ఉందాము. మన విశ్వాసాన్ని పాడు చేసుకోకుండా మనము నిత్య జీవమునకు చేరు వరకు ఆయన కృప కొరకు ఎదురు చూస్తూ ఉందాము. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక.